ఏయ్, ఆపరా. ఎవడో నువ్వు?
ఎవరు నువ్వు?
రేమో సుమో, TATA SUMO.
ఏంట్రా బాబు ఇక్కడ తగిలాడు మనకి?
ఏంట్రా రావు గారు అమ్మాయిని లవ్ చేస్తున్నావంట? బాడీ గ్లామర్ అన్నా నాకే 4 సంవత్సరాలు పట్టింది.
అవునా? ఎప్పుడు? ఇప్పుడు?
ఈ టాలెంట్ ఏంటో చెప్పరాడుగా.
అయ్యో బాబు, నా చేత చెప్పింది చెప్తా బాబు. సరే నీకు విషయం చెప్పనా? మొన్న ఆర్టీసీ బస్సు పక్కన కూర్చుంటే పక్కకు జరిగింది. ఇక ఇంకో విషయం చెప్పనా? మొన్న బండి మీద వెళ్తున్నాను, ఏ కొలిగిన కానీ మీద లేదా దొన్నపోతు లేకుండా ఉంది.
రే మొన్న చాక్లెట్ ఇచ్చింది కదా, అది కూడా చెప్ప గిలగిల కొట్టుకుంటాడా?
చాక్లెట్ ఇచ్చిందా? అది ఎప్పుడు?
ఆగస్టు 15కి. నీకు అంత అవసరమా?